Mana Pulivendula పట్టణంలో బెంగళూరు, హైదరాబాద్ వంటి మహానగరాలను తలదన్నే విధంగా లగ్జరీస్ విల్లాస్ను అందుబాటులోకి తెచ్చిన ప్రభాకర్ లగ్జరీ విహార్.
ఆధునిక డిజైన్తో లగ్జరీ విల్లాలు, విశాలమైన రోడ్లు, ప్లాన్ చేసిన లేఅవుట్, ప్రశాంతమైన వాతావరణంలో మీ సొంత నివాసం.
నగర రద్దీకి దూరంగా, నేచర్కు దగ్గరగా, పిల్లలకు సురక్షితమైన వాతావరణం, ప్రతిరోజూ ఒక పండుగలా జీవనం.
ఈరోజు పెట్టుబడి రేపటి లాభం. తక్కువ ధరలో మంచి భవిష్యత్తు అవకాశం. లిమిటెడ్ ప్లాట్లు, ఇప్పుడే బుక్ చేయండి.
మరిన్ని వివరాలకు ఇప్పుడే సంప్రదించండి. సైట్ విజిట్ కోసం seven seven nine nine five double four six seven నంబర్కు కాల్ చేయండి. మీ కలల ఇంటికి తొలి అడుగు వేయండి.
Prabhakar Luxury Vihar, beside Food Science and Technology College, Parnapalli Road, Pulivendula.
నమస్తే, ప్రభాకర్ లగ్జరీ విహార్ నుంచి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతున్నాను. ఓకే, ప్రస్తుతం ప్రభాకర్ లగ్జరీ విహార్లో ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ నడుస్తుంది మన పులివెందులలో. ప్లస్ ఏంటంటే కంప్లీట్గా eight point two five acre, దాంట్లో కంప్లీట్గా మనకు అండర్ డ్రైనేజ్, అన్ని ఫార్టీ ఫీట్ రోడ్లు, అండర్ డ్రైనేజ్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, సోలార్ ఫెన్సింగ్, గేటు, సెక్యూరిటీ. ఒక వీకెండ్ హోమ్స్ కూడా మేము డెవలప్మెంట్ చేస్తున్నాము. అంటే వీకెండ్ హోమ్స్లో ఏంటంటే శని ఆదివారంలో ఫ్యామిలీతో స్పెండ్ చేయొచ్చు. ఇక్కడనే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ప్లస్ వచ్చేసి పిల్లలకు వచ్చేసి ఒక మిమిక్రీ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ప్లస్ వచ్చేసి ఒక ప్రొజెక్టర్ ఉంటుంది, ఒక మూవీస్ కానీ, ప్లస్ పిల్లలకు ఆడుకోనికి గార్డెన్ కానీ ప్రతి ఒక్కటి మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఇక్కడ. ప్లస్ ఒకటి ఇమ్యూనిటీస్ అంటే ఇలాంటివి ఉండాలి మన పులివెందులలో కూడా. అంటే బెంగళూరు, హైదరాబాద్ తరహాలోనే కూడా మనకి ఇక్కడ ఉండాలి, మెయిన్ ఇంపార్టెంట్. ప్లస్ వచ్చేసి ఇక్కడ మేము ముఖ్యంగా మేము ఇక్కడ వచ్చేసి ఫ్లాట్ సేల్ ఎలా చేస్తున్నాము అని అంటే, ప్లస్ అతి తక్కువకు అతి తక్కువకు ఫ్లాట్ సేల్ చేసి ఇదంతా మేము డెవలప్మెంట్ చేసి, అంటే ఎప్పుడో కాదు, immediately one one and half year two ఇయర్స్లోనే double అయ్యేటట్టు ప్లాన్ చేస్తున్నాము. ఎందుకు ఎందుకు అలా డబల్ అవుతుంది అని అంటే, రియల్ ఎస్టేట్లో ఏముందంటే ఎప్పుడో పెరుగుతుంది అనేది ఒక కాన్సెప్ట్ ఉంది. అట్లా కాకుండా ఇమీడియట్లీ గ్రోత్ వచ్చే అవకాశం ఏమన్నా ఉందా, రావాలంటే ఏం చేయాలి అంటే కంపెనీ ప్రాఫిట్ తగ్గించుకునే సరే కస్టమర్ను ప్రాఫిట్ చేయాలి. ప్లస్ కస్టమర్కి ఎప్పుడైతే మనీ వచ్చిందని అంటే మనతో పాటే ఉంటాడు. ప్లస్ వచ్చేసి ఇక్కడ మేము మెయిన్ ఇంపార్టెంట్గా మేము చేసేది ఏంటంటే, ఇక్కడ ఒక రెండు ఫ్లాట్లు తీసుకుంటే ప్లస్ వచ్చేసి ఒక్కసారి మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసేది, తర్వాత మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన పనే లేదనమాట. ఒక్కసారి చేసిన తర్వాత రెండు ఫ్లాట్ తీసుకుంటే ఒక్క ఫ్లాట్ సేల్ చేసిన డెవలప్మెంట్ తర్వాత one one and half two years నుంచి ఒక్క ఫ్లాట్ సేల్ చేసి ఈ ఈ ఫ్లాట్ మొత్తం అంతా ఇన్వెస్ట్మెంట్ వచ్చేస్తుంది కంప్లీట్గా. ప్లస్ ఫర్దర్గా ఇదే ఆ మనీతో మళ్ళీ నెక్స్ట్ వెంచర్ కూడా మనం పోయి అక్కడ టూ ఫ్లాట్స్ సేల్ చేస్తాం, అక్కడ కూడా మనం ఇట్లనే డెవలప్మెంట్ చేస్తాం, డబల్ చేస్తాము. అంటే ఇదే ఇన్వెస్ట్మెంట్ అంటే మళ్ళీ ఫర్దర్గా మనం డబ్బులు అనేది తీసుకురాకోకుండా కంప్లీట్గా ఇదే ఇన్వెస్ట్మెంట్తోనే మనం ఫ్లాట్స్ అన్ని సేవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాము కంప్లీట్గా. ప్లస్ ఇలాంటి గ్రోత్ చేస్తున్నాము. అంటే ఇది కంప్లీట్గా ఒకసారి విజిట్ చేయండి. పులివెందుల ఏరియాలో ఎక్కడైనా మన మన వాళ్ళు ఎక్కడ ఉన్నారో అందరూ ఒకసారి నేనేమంటున్నా అంటే ఒకసారి చూడండి, సైట్ విజిట్ చేయండి. అంటే ఏం చేస్తున్నారు, ఏం కథ, ఏమి ఏం డెవలప్మెంట్ చేస్తున్నారు ఏందనేది పూర్తిగా చూడండి మీరు ఒకసారి, అర్థమవుతుంది కంప్లీట్గా. ప్లస్ ఎందుకంటే ఆల్రెడీ మాకు ఇక్కడ eighty five percent flat sale అయినాయి కంప్లీట్గా. మేము ఏమంటున్నామంటే రియల్ ఎస్టేట్లో ఉండేవాడు ఏమని చెప్తాడు ఏమి అది వినొద్దు మీరు కంప్లీట్గా. మీరు కళ్ళారా చూసి అలాంటి నమ్మకం ఉంటేనే మీరు ఇక్కడ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, లేకపోతే అవసరమే లేదు. ఆ నమ్మకం మేము హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపిస్తాం మేము హండ్రెడ్ పర్సెంట్. ప్లస్ మేము మనీ కోసం కాదు, మేము బిల్డ్ చేస్తున్నాం. మేము కస్టమర్లు అందరినీ బిల్డ్ చేసుకొని కంప్లీట్గా ఇదే కస్టమర్ అంటే న్యూ కస్టమర్నే మాకు అవసరం లేదు. ఏదైతే ఇక్కడ కస్టమర్ మనం గ్రో చేసాం ఇదే కస్టమర్ నెక్స్ట్ ప్రాజెక్ట్ అయితే ఆల్రెడీ మనం నెక్స్ట్ వెంచర్ టెన్ ఏకర్స్ వేస్తామని చెప్పాము. ప్లస్ వచ్చేసి మేలో వేస్తామని చెప్పాము. ప్లస్ వచ్చేసి ఎక్కడైంది ల్యాండ్ ఫైనల్ కాల అయినా కూడా ఇప్పుడు ముందస్తుగానే మనము ఫ్లాట్ బుకింగ్కి వెళ్ళిపోయినాం. స్టార్టింగ్లో మనం ఇక్కడ కూడా పన్నెండు లక్షలు ఇచ్చినాం, ప్రజెంట్ వచ్చేసి ఇరవై నాలుగు లక్షలు నడుస్తుంది. ప్లస్ నెక్స్ట్ వెంచర్ కూడా మనం పన్నెండు లక్షలకి ఇస్తామని చెప్పినాం. దాంట్లో వచ్చేసి హండ్రెడ్ ఫ్లాట్స్, ఓ ఫిఫ్టీ ఫ్లాట్స్ ముందే బుకింగ్ కూడా వెళ్ళిపోతున్నాం మనం. ఆల్రెడీ ఇప్పుడు thirty thirty five flats already ten thousand ఇచ్చేసి బుక్ కూడా అయిపోయినాయి కంప్లీట్గా. అట్లా ప్రతి ఒక్కటి ఏంటంటే ఒక నమ్మకంతో నడుస్తుంది ఇక్కడ ప్రతి ఒక్కటి. ఏమి ఏది ఉన్నా కూడా మీరు ఎంక్వైరీ చేసి రీసెర్చ్ చేసి మంచిదే ఇదే అనేది చూసి మీరు పర్చేజ్ చేయొచ్చు. Okay, done.